హే, అందరూ బండి ఆఫ్ చేయండి.
బాగా తెలుసా? కన్ఫర్మ్గా చెప్తున్నావా?
కన్ఫర్మ్ అన్నా.
కన్ఫర్మ్. ఏరా, మనం వెళ్ళి కొడితే వాడు తిరిగి వచ్చి కొడతారని తెలీదా? నైట్ ఇక్కడ ఉండకుండా ఎక్కడికి వెళ్ళారా?
లేదన్నా, వస్తారని తెలియదన్నా.
ఎక్కడికి వెళ్ళారా?
లేదన్నా, కొంచెం టెన్షన్గా ఉంది, తిరిగి వెళ్దామని. సరే తిరిగి వెళ్దామని వచ్చి చూసేసరికి చూసేసారు. చూస్తే అంతా ఆ కుర్రాలే వచ్చింటారు. నమస్కారం.
నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
నమస్తే.
నమస్కారం.
నమస్కారం.
అందరూ బయటికి వెళ్ళండి, వెళ్ళండి. నువ్వేం పనిచేసావు?
నేను ఈ పని చేయలేదు. ఎవరో కాలేజ్ కుర్రాళ్ళు ఇరవై మంది వచ్చి విరగ్గొట్టారు. వాళ్ళెవరో తెలిసిపోయింది. సమస్య లేదు, చూసుకుందాం.
ఏంటి కాలేజ్ కుర్రాలా? నువ్వేం చేసావు?
నేనేం చేయలేదని చెప్తున్నానుగా.
అబద్ధం చెప్పకు. ఈ కాకమ్మ కథలన్నీ ఇంకెవరికైనా చెప్పు, అర్థమైందా? చదువుకునే కుర్రాళ్ళని కొట్టావు, బుద్ధి లేదా? ఇలా చూడు, ఇలా చూడు, ఎందుకు ఇలా చేసావు?
ఇప్పుడేం చేశారని? పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి అడ్మిషన్లు ఎంత తక్కువయ్యాయో తెలుసా? ఎవరి వల్ల? వాళ్ళు ఫ్రీగా నడపడం వల్ల. గంజికి గతి లేని వాళ్ళు వెళ్ళినా పర్వాలేదు, డబ్బున్న వాళ్ళు వెళితే అప్పుడు నేనేం చేసేది?
బొచ్చు నా కొడక. నేను ఇక్కడ ఏనుగ కలని కలకంటుంటే కుక్క గాడిద మీద ఎక్కడని కథ చెప్తున్నావు. పిచ్చి నా కొడక. నీతో మేము చెప్పామా ఇక్కడ నుంచి కోట్లు కోట్లు సంపాదించి ఇంట్లో తెచ్చివ్వమని? ఏంట్రా పెద్ద బిజినెస్ బిజినెస్, ఎదవ నా కొడక.
ఏ, ఇప్పుడు ఎందుకు అరుస్తున్నా? నేను నీకు అన్నని, నా ప్రాబ్లం సాల్వ్ చేసుకోగలను. నీ పనేదో నువ్వు చూసుకో, వెళ్ళు.
ఇదే పని చూసుకుని వెళ్ళాలా, పని చూసుకుని వెళ్ళాలా? ఇంతకంటే ఎక్కువ ఒక్క మాట మాట్లాడావో అన్నయ్య అని కూడా చూడను, కోసి కుక్కకేస్తాను. పిచ్చి నా కొడక. మొత్తం తప్పుగా చేసి పని చూసుకుని వెళ్ళాలంట. ఏయ్, ఈ పదవి పవరు పొందడానికి ఎంత కష్టపడ్డామో తెలుసు కదా, ఇష్టానికి మాట్లాడుతున్నావు. మా నాన్న చనిపోగానే అన్నింటినీ లాక్కొని కుటుంబాన్ని ఖాళీ చేయడానికి ఎంతమంది ట్రై చేశారు. అందరినీ తన్ని తరిమేసి ఈ చోటికొచ్చాను. నా మాటకి ఎదురు చెప్తున్నావా? ఎప్పుడు నేను చిక్కుతానో, ఎప్పుడు నా కుర్చీ లాక్కోవాలని అంతమంది బయట వేచున్నారు. ఇది తెలియకుండా చదువుకునే పిల్లల్ని కొడతావా? వాళ్ళకి రోజు చూపిస్తున్నావా? ఏం చేసినా తెలివిగా చేయి, లేకపోతే చెయ్యొద్దు. మనల్ని దాటి ఏ విషయమూ బయటికి వెళ్ళకూడదు.
సరే, తప్పు జరిగింది. ఇప్పుడు నేనేం చేయాలి?
కుర్రాలెవరు?
అంతా కాలేజ్ కుర్రాళ్లే. అందులో ఎమ్మెల్యే మహారాజు కొడుకు కూడా ఉన్నాడు.
మన ఎమ్మెల్యే మహారాజు కొడుకా?
అవును.
పిచ్చారా నీకు? మన ఎమ్మెల్యే కొడుకంటే పిలిచి మాట్లాడి సమస్య తీర్చేవచ్చు కదా, ఎందుకు ఇంత దూరం పెంచుతున్నావు?
మోహన్ లేరా,
అన్నా వస్తున్నానన్నా. చెప్పన్నా.
అక్కడ పోలీసు అందరినీ వెళ్ళమని చెప్పు. న్యూస్ అయితే బయటికి పోనివ్వద్దు.
సరే అన్నా.
మన ఎమ్మెల్యే మహారాజు ఉన్నారుగా, అతని ఇంటికి రమ్మను.
సరే అన్నా.
ఇంకా ఆయన కొడుకు వానకు తీసుకురమ్మను.
చెప్తానన్నా.
వెళ్ళు. రేయ్, సమస్య తీరిపోయింది, అందరినీ వెళ్ళమని చెప్పు.
అన్నా చెప్తానన్నా.
నాకొద్దు.
తాగన్నా.
చెప్పమ్మా.
నాన్న, నాన్న నీతో మాట్లాడాలట్రా.
మా ఇప్పుడు ఎందుకు అనవసరంగా ఫోన్ పెట్టే.
అలా మాట్లాడుకురా.
మా ఫోన్ పెట్టేయమ్మా.
అయ్యా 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 కన్నా, నువ్వు నాతో మాట్లాడొద్దయ్యా. నేను చెప్పేది వింటే మాత్రం చాలు. మీ నాన్న ఆ రోజు ఆ పార్టీలో సాధారణ కార్యకర్తగా ఉన్నప్పుడు నువ్వు అనుకున్నది నేను చేయలేకపోయాను. కానీ ఈరోజు నేను ఎమ్మెల్యేనయ్యా. నేను చేయగలనని నా నమ్మకం. ఆ నమ్మకం నీకు ఉంటే వెంటనే బయలుదేర్రాయ్యా. ఏదైనా మాట్లాడి నిర్ణయం తీసుకుందాం. ఇక మీదట నీ ఇష్టం. కావాలంటే నేను వెళ్ళొస్తాను, నేను వెళ్ళొస్తాను. చూడండి తమ్ముడు, ఎలా ధ్వంసం చేసి పారేశారు.
అరే, ఇంత పెద్ద కొడుకా? ఏంటన్నయ్య నాకెప్పుడూ చూపించలేదు? అన్నయ్య, తమ్ముడు పేరేంటి?
రఘువీర.
రఘువీర. రఘువీర, కూర్చో అమ్మా, మాట్లాడుకుందాం. ఇంత పెద్ద కొడుకుని నా కంట్లో పట్టడం లేదు.
నాన్న మీరు కూర్చోండి.
నువ్వు కూర్చోయ్యా, నిన్నే కదా కూర్చోమన్నారు. నువ్వు కూర్చో, కూర్చోయ్యా.
మీరు కూర్చోండి అని చెప్పానా?
నువ్వు కూర్చోయ్యా, నువ్వు కూర్చో, కూర్చో.
తమ్ముడు, నాన్న కూర్చోడు, అది చాలా రోజుల అలవాటు. నువ్వు కూర్చో.
నాన్నా కూర్చోండి, రండి.
తమ్ముడు, ఎంతకాలంగా చూస్తున్నా, ఎవరు చెప్పినా అతను కూర్చోడు. నువ్వు కూర్చో.
ఎవరు చెప్పినా కూర్చోరా?
అదే నేను చెప్తున్నా, ఎన్నాళ్ళుగా చూస్తున్నాను, ఎవరు చెప్పినా మీ నాన్న కూర్చోడు మా ఇంట్లో.
మీరు చెప్పారా?
ఏంటి
లేదు, మీరు కూర్చోమని చెప్పారా అని అడిగా.
ఏంట్రా కొత్తగా వచ్చి డ్రామా నడుపుతున్నా? ఓన్లీ పాపం కూర్చోమని అంటుంటే కూర్చోరా.
ఏంటయ్యా మాట్లాడుతుంటే రారా పోరా అంటారు?
ఊరికే ఉంటావా నువ్వు? వెళ్ళు తమ్ముడు, అవన్నీ తర్వాత మాట్లాడొచ్చు, నువ్వు కూర్చో. కూర్చో తమ్ముడు.
రే కూర్చోరా, ఎవరి మీద చేస్తారు?
ఏం చేస్తున్నారు? వెనక్కి వెళ్ళు.
వెళ్దారా, వెళ్ళిపోతారా?
తప్పుకో నాన్నా,
వీరా, నా మాట విను, నేను చెప్పేది విను. వీరా, వద్దురా, వద్దు, రే వద్దురా, గొడవ వద్దురా, ఆగరా, నేను చెప్పేది విను. రే ఆగరా, నాన్నని చెప్తున్నాను వినరా, నా మాట వినరా.
చెప్పేది తప్పుకో నాన్నా.
రే రఘువీరా, నేను చెప్పేది విను, గొడవ వద్దురా.
రేయ్ రేయ్ నాన్నా, నాన్న తప్పుకో నాన్నా.
రే వీ రఘువీరా, నా చెప్పేది విను, చెప్పేది వినరా, వద్దురా రఘువీరా. రే అయ్యో రఘువీరా ఆగరా, ఎందుకురా ఇట్లా చేస్తున్నావు?
ఏయ్ నాన్నా కూర్చో నాన్నా, నాన్నా కూర్చో నాన్నా, నాన్న కూర్చో.
పెద్ద సమస్య అయిపోతుందిరా, రారా వెళ్ళిపోదా, రారా. నా మాట వినరా రఘువీరా, వద్దురా.
ఎందుకు నాన్న ఇలా భయపడి చేస్తావు? రా నాన్న కూర్చో, కూర్చో, మాట్లాడుకు మాట్లాడుకు, కూర్చోమని చెప్పాను, కూర్చో, లేవద్దంతే. నాన్న కూర్చో నాన్న, ఎందుకు లేస్తున్నావు? ఏం జరిగినా లేవద్దు, కూర్చో నాన్న. నాన్న లేవద్దు, లేవద్దని చెప్పానా? ఏం జరిగినా లేవద్దు.
నిలబడవా అన్నా?
నాన్నా లేవద్దు నాన్న,
నిన్నే అడుగుతున్నా అన్నా,
లేవద్దు నాన్న,
లేచి నిల్చోవా?
లేవద్దు.
రే బదవా, వచ్చి పట్టుకో.
వేలు, వేలు, వద్దురా, తప్పు చేస్తున్నావు, తప్పు చేస్తున్నావురా.
ఏ తప్పన్నా? ఏ తప్పు? చిన్న పిల్లాడు చెప్పగానే గబుకుని కూర్చున్నారు.
రే బాబు,
ఎంత మర్యాద పట్టుకున్నాను మీ మీద, మీరేలా చేయవచ్చా అన్నా? ఇదిగో చూడండి, కూర్చున్న వెంటనే రారా పోరా అంటున్నారు.
వద్దురా.
ఏం అలవాటన్నా ఇది? ఏం అలవాటిది? ఏం అలవాటిది? ఏం అలవాటిది? ఏంటి అరుస్తున్నావు? ఏంటి అరుస్తున్నావు? మీ నాన్న ఇన్ని రోజులుగా మా ఇంట్లో నిలబెట్టింది నా గౌరవం. ఈ రోజు నన్ను కూర్చోమన్నది నా రాజకీయం. పోరం పోకున్నాయాలా ఒక రోజులో అంతా మార్చాలి చూస్తున్నావా, విరగొట్టాలి చూస్తున్నావా? అడుక్కు తినే.
రేయ్ రేయ్ రేయ్
రేయ్ రేయ్, ఇద్దరిని తీసుకెళ్లి నాన్న సమాధిలో కట్టు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఇద్దరిని తుపాకీతో కాల్చి ఇక్కడ సమాధి కట్టేస్తాను. ఏయ్ ఏయ్ జ్యోతి, జ్యోతి, తలుపు తెరు. జ్యోతి, ఏ జ్యోతి, ఏం చేస్తున్నా? తలుపు తెరు, చెప్తున్నాగా, తలుపు తెరు. ఏ జ్యోతి, ఎక్కడున్నా? తలుపు తెరువే. అమ్మా, తలుపు తీయమ్మా. జ్యోతి,
నాన్న మీద చేస్తావురా?
రారా.
నా మొహం చూడరా.
రేయ్, వద్దు నాన్న.
రే రఘువీరా, నా మొహం చూడరా.
రేయ్ రేయ్ వచ్చి తలుపు తీయండి రా.
చెప్పేది వినరా. రే ఆగు. రఘువీరా, నేను చెప్పేది విను.
రేయ్, తప్పుకోరన్నా.
నన్ను చూడరా, నా మొహం చూడరా. రే నా మొహం చూడరా, నేను చెప్పేది విను, నా మొహం చూడరా.
నాన్న జరుగు, ధైర్యం ఉంటే రారా,
జ్యోతి, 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 నా దగ్గర ఏమీ లేదు జ్యోతి, నేనేం చేయను. తలుపు తీ జ్యోతి,
ధైర్యం ఉంటే రారా నీ అబ్బా.
ఒక్కసారి నేను చెప్పేది నాయనా, ఆగరా.
జ్యోతి తలుపు తీ జ్యోతి, జ్యోతి.
రేయ్, రారా బయటికి.
నేను చెప్పేది వినరా. రే నేను చెప్పేది వింటావా లేదా? రే రఘువీరా, నా మాట వింటావా లేదా? రే రఘువీరా చెప్పేది విను. వద్దురా, పెద్ద సమస్య అయిపోతుందిరా, వద్దురా. ఇన్ని సంవత్సరాల తర్వాత మాట్లాడుతున్నాను, ఈ రోజైనా నా మాట వినరా, నేను చెప్పేది విను. రఘువీరా, నా మాట వినరా, వద్దయ్యా, మనం ఏదైనా మాట్లాడి తీర్చుకుందాంరా. రాయ్యా, రారా వీరా, రారా వెళ్దాం.